దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, పరోపకారం, దాతృత్వం, వ్యాపారం, వాణిజ్యం ఈ సుగుణాల గురించి వినగానే టక్కున గుర్తొచ్చేది ఆర్యవైశ్యులు. అనాదిగా సమాజంలో గౌరవప్రదమైన జీవితం సాగిస్తున్న ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు వెలిసిన పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతులుగా పరమ పూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన పీఠాధిరోహణ చేయనున్నారు. పెనుగొండ క్షేత్ర మొదటి పీఠాధిపతి శ్రీ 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 స్వామి కృష్ణానందపురి స్వామీజీ స్వర్గలోక ప్రాప్తి చెందడంతో శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పెనుగొండ క్షేత్ర పీఠాన్ని అధిరోహించనున్నారు. ఎంతో మంది మహానుభావులు ఆధ్యాత్మిక చింతనా పరులకు జన్మనిచ్చిన తెనాలి పుణ్యభూమిలో అందరికీ సుపరిచితులు శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ. సన్యాస దీక్షకు పూర్వం వారి నామధేయం బొలిశెట్టి వెంకట ప్రదీప్ శ్రేష్ఠి. ఆర్యవైశ్య కుటుంబం నుంచి వచ్చిన వీరు తమ బాల్యం నుంచే అంటే ఎనిమిదో సంవత్సరం నుంచే ఆధ్యాత్మిక బాట పట్టారు. తెనాలిలోని గాంధీ చౌక్ సమీపంలోని శ్రీ విద్యాపీఠం నిర్వాహకురాలు మాతృశ్రీ జయ లక్ష్మమ్మ గారి ప్రియ శిష్యునిగా పేరు సంపాదించిన ప్రదీప్ శ్రేష్ఠి కాలక్రమంలో శ్రీ విద్యాపీఠం నిర్వహణ బాధ్యతలను తమ భుజ స్కంధాలపై వేసుకుని గడిచిన రెండు దశాబ్దాలకు పైగా శ్రీ విద్యాపీఠంను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వీరు బాల్యంలోనే ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేసి యవ్వన ప్రాయానికి రాకమునుపే సన్యాస దీక్షను స్వీకరించడంతో వీరికి శ్రీ బాలస్వామీజీ అనే పేరు స్థిరపడిపోయింది.
శ్రీ విద్యాపీఠం మూలస్థానం శ్రీ లలితామాత తపస్సును ఆచరించిన పవిత్ర పుణ్యస్థలమైన నైమిషారణ్యంలో పూజ్య శ్రీ ఆనందానంద సరస్వతి స్వామి ఆశ్రమంలో వారి వద్ద ప్రదీప్ శ్రేష్ఠి సన్యాస దీక్ష స్వీకరించారు. అక్కడే విశేష ఆధ్యాత్మిక యోగ సాధనలో సిద్ధిని పొంది శ్రీ విద్యాపీఠము ద్వారా ఆధ్యాత్మిక సమాజ స్థాపనకు విశేష కృషి చేస్తున్నారు. శ్రీ బాలస్వామీజీ ఇప్పటి వరకు పన్నెండు పవిత్ర నదుల పుష్కరాలకు వెళ్లి అక్కడి భక్తులకు ఆధ్యాత్మికంగా చేపట్టవలసిన కార్యక్రమాలు, పవిత్ర నదుల విశేషాలు వివరించడమే కాకుండా తమ వంతుగా వసతి, భోజన సదుపాయాలు కల్పిస్తూ ఆధ్యాత్మిక సేవా సాంప్రదాయాలు దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. కాగా ఈ విశేష కార్యక్రమాలన్నీ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆశీర్వాదం, అమ్మ ఆశీస్సులతో నిర్వహిస్తున్నట్లు శ్రీ బాలస్వామీజీ చెబుతూ ఉంటారు.
బాల్య దశలోనే ఆధ్యాత్మిక లోకం వైపు అడుగులు వేసి ప్రపంచ మానవాళి సంక్షేమం, విశ్వ కళ్యాణం కోసం కృషి చేస్తున్న శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ అత్యంత ప్రతిష్టాత్మకమైన శ్రీ వాసవి పెనుగొండ పుణ్యక్షేత్ర పీఠాన్ని అధిరోహిస్తూ ఉండడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో అత్యంత వైభవోపేతంగా జరిగే శ్రీ బాలస్వామీజీ పీఠాధిరోహణ పట్టాభిషేక మహోత్సవ వేడుకలకు తరలి రావాలని, వాసవి అమ్మవారి ఆశీస్సులు శ్రీ బాలస్వామీజీ అనుగ్రహ ప్రాప్తి పొందగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.